Welcome to A P Power News.
సాగునీరుకి ఏ రకంగా లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టాను, గ్రామ గ్రామానికి తారు రోడ్లు ఎలగేశాను, గ్రామంలో సిమెంట్ రోడ్లు ఎలగేశాను. అదే విధంగా ఈ పంచాయతీకి చెయ్యాలని ఒక ఆలోచన ఉండేది. ఆ కోరిక నెరవేరుతుందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నా మీద పోటీ చేస్తున్న వ్యక్తులు, వాళ్ళ గురించి ఎప్పుడూ నేను విమర్శించను. నేను ప్రేమతో గెలుస్తాను, పనులతో గెలుస్తాను, అభిమానంతో గెలుస్తాను. ఎవ్వరికి పల్లెత్తు మాట కూడా నా జీవితంలో అనను. నాకంటే పదవులు చేసిన వాళ్ళు లేరు, నాకంటే అధికారం సెలాయించిన వాళ్ళు లేరు. ఈ రోజు కేంద్ర మంత్రులుగా చేశాం, రాష్ట్ర మంత్రులుగా చేశాం, ప్రభుత్వంలో శాసించాం. కానీ ఎవడొచ్చినా సహాయం చేయడం తప్ప చేతిలో అధికారం ఉందని చెప్పి, చేతిలో పదవి ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం గాని, ఎవరికి ఇబ్బంది పెట్టడం గాని మా జీవితంలో ఎప్పుడూ లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు పోటీ చేస్తున్న వ్యక్తులు సంపతిరావు అనే పేరు లేకపోతే ఆ వ్యక్తులు ఎక్కడ వారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సంపతిరావు అనే పేరు లేకపోతే ఆ వ్యక్తులు ఎక్కడ వాళ్ళు? రాజుల కుటుంబమా, రాజకీయ కుటుంబమా? వాళ్ళు తాతలు ముత్తాతలు రాజకీయాల నుంచి వచ్చారా? సంపతిరావు పేరు పెట్టుకొని ఒక నాయకుడిగా ఎదిగి ఆ కుటుంబానికి అన్యాయం చేస్తే ఒక వ్యక్తిగా, ఇదేదో నేను పోటీ చేస్తున్నటువంటి ఈ రోజు అసెంబ్లీ అభ్యర్థిగా కాదు, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా కాదు, తెలుగుదేశం వ్యక్తిగా కాదు, ఈ సమాజంలో పుట్టిన ఒక పౌరుడిగా ఒక బాధ, ఆవేదన కలుగుతుంది. ఏ వ్యక్తి వల్ల అయితే, ఏ మనిషి వల్ల అయితే మన స్థాయి పెరుగుతుందో ఆ వ్యక్తికి జీవితాంతం రుణపడి ఉండనప్పుడే ఆ వ్యక్తికి విలువలు పెరుగుతాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, నేను మీకు ఇచ్చిన మాట ప్రకారం రేపు అధికారంలోకి వస్తున్నాను, మంచి స్థానంలో ఉంటున్నాను. మీకు ఇచ్చిన మాట ప్రకారం అన్ని పూర్తి చేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీకు స్వతంత్రం వచ్చిందని నేను అనుకుంటున్నాను, మీకు స్వేచ్ఛ వచ్చిందని నేను అనుకుంటున్నాను, ఇక్కడ పెద్దలు స్వేచ్ఛ కల్పించారని నేను అనుకుంటున్నాను. మీకు స్వేచ్ఛ వస్తే అచ్చెన్నాయుడు గురించి ఒక ఐదు నిమిషాలు ఆలోచించి, నేను మంచివాడిను, సమాజానికి ఉపయోగపడతాను, ఈ ప్రాంతానికి న్యాయం చేస్తాను, ఈ ప్రాంతానికి అభివృద్ధి చేస్తాననే నమ్మకం, విశ్వాసం మీలో ఉంటే రేపు పదమూడవ తారీఖున మీ అమూల్యమైన ఓటు, అతి పవిత్రమైన ఓటు సైకిల్ గుర్తుపై వేయాలి. అచ్చెన్నాయుడు ఎప్పుడో గెలిచేశాడు, రామ్మోహన్ నాయుడు ఎప్పుడో.